Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అన్నము నైట్ అండి మిగిలిపోయింది. దీన్ని ఏం చేద్దామా, సద్దన్నం అయితే తినలేము అనుకుంటున్నాను. సరే, ఇలా అయితే నేను కొత్తగా ఉంటుందని ఈ రెసిపీ అయితే తయారు చేస్తున్నాను, చూద్దామా. ఇలా అయితే గ్యాస్ వెలిగించుకొని బాండలు అయితే పెట్టుకుంటున్నాను. ఈ బాండలు వేడెక్కే లోపల మనమైతే ఈ ఆనియన్ కట్ చేసుకుందాము. ఇలా అయితే పక్కన పెట్టుకొని రెండు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుందాము సన్నగా. ఇలా అయితే బాండలు వేడెక్కింది, దీంట్లో ఆయిల్ వేసుకుందాము. 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే ఇలా వేడెక్కినాక కొంచెం అయితే ఆవాలు వేసుకున్నాము. సన్నగా తరుక్కున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు. ఇలా అయితే బాగా కలుపుకున్నాము, ఎర్రగడ్డలు బాగా వాడేదాకా. కాసేపు అయ్యాక మళ్ళీ కొంచెం కలిపెడదాము. చూడండి, బాగా ఎర్రగడ్డలు వాడుతూ ఉన్నాయి. ఇందులో 2 రెమ్మలు కరివేపాకు, ఇలా అయితే ఎర్రగడ్డలు బాగా ఎర్రగా కాలేయి. లైట్గా పసుపు, కారం వేసుకోండి. నేనైతే లైట్గా వేస్తున్నాను, వద్దనుకుంటే ఆ పచ్చిమిర్చితోనే సరిపెట్టుకోండి. కొంచెం అయితే సాల్ట్ వేస్తున్నాను. ఇలా అయితే అన్నం మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ముందు కలర్ కూడా బాగా వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఇందులో నేనైతే కొంచెం చికెన్ మసాలా పొడి కలుపుతున్నాను, 1 టేబుల్ స్పూను. చూడండి ఎలా బాగా కలరు బాగా వచ్చిందో. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. సాల్ట్ ఒక తక్కువ అనిపిస్తుంది, కొంచెం చల్లుకుందాము. ఓకే అండి. ఇదైతే ఇలా అయితే తయారైంది. మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూడండి, ఇలా అయితే నా రెసిపీ రెడీ అయిపోయింది. ఇంతకు దీని పేరు ఏంది అనుకుంటున్నారా? పోహో అండి దీన్ని. చూడండి, ఇది ఇలా అయితే తయారైంది. దీని మీద లైట్గా కొత్తిమీర అయితే చల్లుతున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చితే please like, share, subscribe. Bye.